Audio Jungle. Audio Jungle.
Atal Bihari Vajpayee గారి ఎగ్జిబిషన్ను పరిశీలించి దాని తర్వాత నాలుగు గంటలకు కరెక్ట్గా నాలుగు గంటలకు విగ్రహ ఆవిష్కరణ ఇస్తారు. దాని తర్వాత అక్కడే ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభలో రాష్ట్ర అధ్యక్షుడు మరియు ఇతర నాయకులందరూ పాల్గొని, అదేవిధంగా ఈ యాత్రలో కడప జిల్లాలోని కూటమి ఎమ్మెల్యేలు మరియు ఎంపీ అభ్యర్థులు మరియు ఎమ్మెల్సీలు, మిగతా జనసేన నాయకులు ప్రతి ఒక్కరు కూడా పాల్గొని దీనిని రేపు దిగ్విజయంగా జయప్రదం చేయ చేయాలని కోరుతున్నాను. ఈ యాత్ర అన్ని జిల్లాలలో దిగ్విజయమైంది. కడపలో కూడా భారీ స్థాయిలో ఇది విజయం సాధిస్తుంది. మరియు ఈ యాత్ర మాపై పెట్టుకున్న నమ్మకాన్ని ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ యువమోర్చా రేపు బైక్ ర్యాలీ ద్వారా నిరూపిస్తుందని మరోసారి తెలియజేస్తూ, ఈ యాత్రలో ప్రతి ఒక్కరూ పాల్గొని దీనిని విజయవంతం చేయాల్సిందిగా భారతీయ జనతా పార్టీ యువమోర్చా తరఫున కోరుతున్నా. అదేవిధంగా బహిరంగ సభలో కూడా పార్టీలకు అతీతంగా బా మాజీ భారత ప్రధానమంత్రి మరియు రాష్ట్రపతి అయినటువంటి మన భారతరత్న అవార్డు గ్రహీత అయినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారు దేశానికి ఎనలేని సేవలు చేశారు. అది అందరికీ మనకు తెలుసు. కాబట్టి పార్టీలకు అతీతంగా రేపు ఈ బహిరంగ సభలో అందరూ పాల్గొని దీనిని దిగ్విజయంగా విజయం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాను.
ఓకే.
ఎవరిది? బీజేపీ వాళ్ళదే
బీజేపీలో
ఉంది కదా, ఆల్రెడీ ఒకటి పెట్టారు కదా వాజ్పేయి గారిది చిన్న విగ్రహం ఉంది కదా ఒకటి.
ఏ విగ్రహంనా?
ఇప్పుడు మా రాష్ట్ర అధ్యక్షులు వారు మొన్న సారథ్యం ఒక కార్యక్రమం జరిగింది
వా.
వద్దులే, వద్దులే, వద్దు.
కదా, సారథ్యం కార్యక్రమానికి వచ్చినప్పుడు ప్రతి జిల్లాలో ఎవరెవరికో విగ్రహాలు ఉన్నాయి. కానీ భారతీయ జనతా పార్టీ మీరు అడిగిన ప్రశ్న విధంగానే భారతీయ జనతా పార్టీకి కానీ ప్రజలకు కానీ దేశానికి ఎనలేని సేవలు చేసినటువంటి నాయకుల విగ్రహాలు ఎక్కడా లేవని ఆయన ఒక పిలుపునివ్వడంతో రాష్ట్ర పార్టీ మరియు రాష్ట్ర కోర్ కమిటీ అంతా నిర్ణయం తీసుకుని ప్రతి జిల్లాలో కూడా జిల్లా హెడ్ క్వార్టర్లో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ మాజీ ప్రధానమంత్రి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ఒక సంకల్పం తీసుకొని ఆ విగ్రహం ఏర్పాటు చేయడానికి పార్టీ పూర్తి స్థాయిలో నిర్ణయం తీసుకుంది. లేకపోతే ఒక జిల్లాలో ఏర్పాటు చేసి ఒక జిల్లాలో ఏర్పాటు చేయకుండా అలా ఉన్నది కదా. కానీ ఇప్పుడు పూర్తి స్థాయిలో ప్రతి జిల్లాలో వాజ్పేయి గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ నిర్ణయించింది.